మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారా? మీరందరూ బాగోవాలని, క్షేమకరమైన జీవితము పొందాలని, సమస్యలను విడుదల కలగాలని, మీ కుటుంబాలకు నెమ్మదిని శాంతిని దేవుడు అనుగ్రహించాలని ప్రతినిత్యం ఒక దైవజనుడుగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే వాక్యం వింటున్నారో వారందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ప్రిలారా, పరిశుద్ధాత్మదేవుడి ఉదయకాల సమయంలో లోబడుటను గూర్చి మనకు నేర్పుతూ ఉన్నారు. లోబడుటంటే అర్థం ఏమిటండి? మాట వినుట, మాటను గౌరవించుట, నిర్లక్ష్యముగా ఉండకుండా మాటకు లోబడి జీవించటమే లోబడుట. ప్రిలారా, పూర్వము పరిశుద్ధ స్త్రీలను అంటూ ఉన్నారండి. వారు ఎవరిని ఆశ్రయించారు? దేవుని ఆశ్రయించిన స్త్రీలు. వారు దేవుని సన్నిధిలో సాగిపోతూ ఉన్నారు. వారి ఆశ్రయమంతా దేవునితోనే, వారి సహవాసము దేవునితోనే, వారు దేవునితోనే పెనుగులాడేవారు గనక దేవుని ఆశ్రయించిన స్త్రీలుగా వారు ఉన్నారు. రెండవదిగా చూస్తే పరిశుద్ధ స్త్రీలు అన్నారు. ఏ కళంకము లేని, ఏ యొక్క అపరిశుద్ధత లేని, ఏ యొక్క అహంకారము లేని స్త్రీలుగా వారు ఉన్నారు. పరిశుద్ధ స్త్రీలు, దేవునితో నేరుగా మాట్లాడిన వారు, దేవుని సన్నిధానములో ఎన్నో దినాలు ప్రార్థన చేసి కనిపెట్టి అనేక ఆశ్చర్యకార్యములు సంపాదించుకున్నవారు. వారి కొరతలు దేవునితో సహవాసము చేసి దేవుడిచ్చిన గొప్ప దీవెనలు పొందుకున్నవారు పరిశుద్ధ స్త్రీలు. ప్రియులారా, దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు ఏమి చేశారండి అని ఆలోచన చేస్తే స్వపురుషులకు లోబడి జీవించారు. అవును ప్రియులారా, వారి భర్తలకు, వారి యొక్క యజమానులకు వారి చెప్పిన మాటలు వీరు లోబడి జీవించేవారు గనుక పరిశుద్ధ స్త్రీలుగా దేవుని ఆశ్రయించిన స్త్రీలుగా, భర్తను ప్రేమించి భర్త మాటకు విలువిచ్చిన స్త్రీలుగా వీరు ఉన్నారండి. ఆలోచన చేయాలి నా ప్రియ స్నేహితులారా. ఈనాడు ఎంతోమంది ప్రార్థనకు వెళుతూ ఉంటారు, ఎన్నెన్నో గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ ఉంటారు, ఎన్నోసార్లు కానుకలు ఇస్తూ ఉంటారు. వారి జీవితాలను దేవుడు ఆశీర్వదించి ఉన్నత స్థితిలో ఉంటారు. ఈ ఉదయకాలము ప్రేమతో దేవుడు అడుగుతూ ఉన్నాడు, పురుషులకు అంటే భర్తకు లోబడి జీవిస్తూ ఉన్నారా? భర్త మాటకు విలువిస్తున్నారా? అదే ఇక్కడ వ్రాయబడింది ప్రియులారా. అబ్రహామును ప్రేమించింది శారా, యజమానుడని లోబడి జీవించింది, చెప్పిన మాటను అతిక్రమించలేదు ప్రియులారా. అటువంటి జీవితం మనం కలిగి ఉంటే దేవుడు నిశ్చయముగా ఆశీర్వదిస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నారు. కాబట్టి పరిశుద్ధ స్త్రీలైన ప్రతి ఒక్కరూ కూడా దైవ సన్నిధిని ఎరిగిన వారు ఎటువంటి జీవితము కలిగి జీవిస్తున్నారు ఒకసారి ఆలోచన చేయాలని. భర్త విషయంలో నిర్లక్ష్యము చేస్తున్నారా? భర్తను తక్కువగా చూస్తున్నారా? ఆలోచన చేయండి. చాలా మంది అంటారు, పాస్టర్ గారు మీరు భర్తల గురించి చెప్తున్నారు, వారికి ఎంతో పరిచర్య చేస్తున్నా వారి భార్యల గురించి మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు అంటూ ఉన్నారు. ప్రియులారా, వారి గురించి ఒక మాట నేను చెప్పనా? భర్తలు భార్యలను సంపూర్ణంగా ప్రేమించే వారిగా ఉండాలి. తన సొంత శరీరాన్ని ఎలాగ ప్రేమించుకుంటూ ఉన్నారో అలాగే భార్యను కూడా ప్రేమించగలిగితే ఆమె లోబడి జీవిస్తూ ఉన్నది భర్తకు. గనుక అటువంటి జీవితము కలిగిన కుటుంబము దేవుని ఆశీర్వాదమును నిశ్చయముగా సంపాదించుకుంటారు, గొప్ప వ్యక్తులుగా మారుతారు, ఆత్మ సంబంధము కలిగిన వరాలు పొందుతారు. ఒకవేళ భర్త మారక భార్య నలిగిపోతూ ఉంటే ప్రార్థనలోను కన్నీరు కారుస్తుంటే ఉదయకాలము దేవుడు పిలుస్తున్నాడు. దేవుడు నిశ్చయముగా నీ భర్తను మార్చబోతూ ఉన్నాడు, నీ కొరత నేను తీర్చబోతున్నాడు. దేవుని మాటకు లోబడి జీవించండి, దేవుని ఆశీర్వాదం పొందండి. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము.
ఈ ఉదయకాల సమయంలో అందరితో మీరు మాట్లాడుతూ వచ్చారు. లోబడి జీవించటంలో ఆశీర్వాదము ఈరోజు మేము తెలుసుకున్నాము ప్రభువా. అటువంటి జీవితము కలిగి జీవించటానికి కృపనివ్వండి, మీ ఆత్మ సహాయము దయచేయండి. ఎంతోమంది ప్రార్థన చేయమని కోరు వారికి సహాయము చేయమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక, ఆమేన్.